అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీవే ప్రాణం పద్నాలుగవ భాగం. రెండు రోజులకు కేసు పని ముగించుకొని శక్తి ఫ్యామిలీతో కలిసి చెన్నై ప్రయాణమయ్యాడు. శక్తి రెండు రోజుల ముందే విషయం చెప్పడంతో ప్రయాణానికి అంతా ముందే సిద్ధం చేసి పెట్టారు వెట్రివేల్ గారు. టైంకి తల్లితో సహా అతుల్య ఇంటికి చేరుకున్న శక్తి అవంతి గారిని వెట్రివేల్ గారికి వల్లి గారికి పరిచయం చేస్తుండగానే అప్పుడే రెడీ అయి కిందకు వచ్చిన అతుల్య అమ్మా అని అంటూ అవంతి గారిని చుట్టేసి ఆమెతో కబుర్లు మొదలుపెట్టేసింది. ఎంతసేపటికి ఆ మాటల ప్రవాహానికి ఆనకట్ట వేయకపోయేసరికి అతుల్యకి ఇన్ని మాటలు వచ్చా అన్నట్టు ఆమెనే ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు వెట్రివేల్ గారు, వల్లి గారు. ఆ ఇద్దరి ఆశ్చర్యాన్ని చూసి శక్తి చిన్న చిరునవ్వుతో అతుల్య అవంతి గారుల మధ్యన ఉన్న అనుబంధం ఎలా ఏర్పడిందో చెప్పగానే ఇద్దరి మొహాల్లో సంతోషం వచ్చి చేరింది. ఇక ఎంతకీ ఆపని అతుల్య మాటల ప్రవాహానికి శక్తి ప్రేమగా విసుక్కుంటూ, బంగారం మిగిలిన కబుర్లు ఫ్లైట్లో చెప్పుకుందరు పదండి అని అంటూ ఇద్దరినీ కూడా తీసుకొని బయలుదేరారు. అతని వెనకే వల్లి గారు, వెట్రివేల్ గారు కూడా పయనమయ్యారు. దారంతా కూడా అసలు తను ఒకడిని ఉన్నాడు అన్న సంగతి కూడా పక్కన పెట్టేసి ఆ విషయాన్ని పట్టించుకోకుండా తన తల్లితోనే సోది చెప్తూ ఉన్న అతుల్యను చూడగానే శక్తికి హుడుక్కుంటూనే ఉన్నాడు. కానీ లోలోపల అతని మనసుకి మాత్రం చాలా సంతోషంగా ఉంది. ఆ ఇద్దరూ అంత క్లోజ్గా ఉండడం శక్తికి చాలా బాగా నచ్చింది. ఉదయం సెక్యూరిటీతో బయలుదేరిన వాళ్ళు మధ్యాహ్నం అవుతుండగా చెన్నై ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యారు. అక్కడి నుండి డైరెక్ట్గా వెట్రివేల్ గారి ఇంటికే చేరుకున్నారు. వల్లి గారు అవంతి గారికి రూమ్ చూపిస్తాను అని తీసుకెళ్తూ అతుల్యను శక్తికి రూమ్ చూపించమని పంపించారు. ఫ్లైట్ దిగిన దగ్గర నుండి అసలు శక్తితో తను మాట్లాడకపోవడంతో అతను ఎందుకలా మొహం ముడుచుకుని కూర్చున్నాడో అర్థం కాని అతుల్య శక్తికి రూమ్ చూపించి తనకి ఊహ తెలిసాక ఇదే ఫస్ట్ టైం ఇంత లాంగ్ జర్నీ కావడంతో ఇరిటేటింగ్గా ఉండడం వల్ల ముందు ఫ్రెష్ అయ్యి వచ్చి అప్పుడు శక్తి సంగతి చూద్దాం అనుకుని అతన్ని తిట్టుకుంటూనే ఫ్రెష్ అవడానికి తన రూమ్కి వెళ్ళిపోయింది. అతుల్య హాయిగా ఫ్రెష్ అప్ అయ్యి బాత్రూంలో నుంచి బయటకు వచ్చేసరికి బెడ్రూమ్ మీద బాసం పట్టు వేసుకొని కూర్చొని ఉన్న వాష్రూమ్ వైపే చూస్తూ కనిపించిన శక్తిని చూడగానే ఒక్కసారిగా షాక్ అయ్యింది. కంగారుగా తిరిగి బాత్రూంలోకి వెళ్ళబోయేసరికి నువ్వు మళ్ళీ లోపలికి వెళ్ళావంటే నేను ఈ రోజు ఏం తినను అన్న శక్తి మాటకు అతుల్యకు పిచ్చి కోపంగా అనిపించింది. ఆ కోపంలోనే తనని తాను మర్చిపోయి వేగంగా వెళ్ళి శక్తి జుట్టు పట్టుకొని పీకేస్తూ psycho, stupid, idiot, rascal అని అంటూ వచ్చి రాని తిట్లన్నీ కూడా తిట్టేస్తూ అతనిని అలాగే అంటూ ఉండగా ఒక్కసారిగా శక్తి ఆమెను తన ఒడిలోకి లాక్కొని తడిగా ఉన్న ఆమె కురులు సవరిస్తూ, ఎందుకే నేను కంట్రోల్ చేసుకునే కొద్ది టెంప్ట్ చేస్తున్నావు రాక్షసి అని అంటూ ప్రేమగా ఆమె నుదుటిపై ముద్దు పెట్టి ఆమెను తన గుండెలకు హత్తుకొని I love you బంగారం అన్నాడు హార్ట్ఫుల్గా. అతుల్య దానికి బదులుగా అతని గుండెల మీద చిరుముద్దిచ్చి మౌనంగా కళ్ళు మూసుకుంది. చాలాసేపు ఇద్దరు సమయాన్ని మర్చి ఒకరి ప్రజెన్స్ని ఒకరు ఆస్వాదిస్తూ ఉండగా అతుల్య అంటూ వల్లిగా డోర్ కొట్టేసరికి అతుల్య ఒక్కసారిగా ఉలిక్కిపడి కంగారు పడుతూ శక్తిని చూసింది. శక్తి చిన్న చిరునవ్వు నవ్వడంతో అతుల్య ఆరాంగా లేచి కూర్చొని, చిట్టి నేను రెడీ అయి వస్తాను, నువ్వు వెళ్ళు అన్నది. ఆ మాటకు వల్లిగారు సరే అంటూ వెళ్ళిపోగానే శక్తికి ఫ్లైట్లో అతుల్య తనని ఇగ్నోర్ చేయడం గుర్తొచ్చి చిరుకోపంగా అతుల్య బుగ్గలు పిండేసి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. శక్తిలో అసలు ఇప్పటి వరకు అతుల్య చూడని ఈ యాంగిల్ అతను చిరుకోపంగా చూపించేసరికి అతుల్యకు బుర్ర తిరుగుతున్నట్టుగా అనిపించసాగింది. పాపం ఎలాగో తేరుకొని రెడీ అయ్యి లంచ్ చేసేసిన తర్వాత నీరసంగా ఉండడంతో వచ్చి వెంటనే నిద్రపోయింది అతుల్య. సాయంత్రం అవుతూ ఉండగా కమ్మటి కాఫీ అరోమా ముక్కుపుటాలకు తాకేసరికి మేల్కొన్న అతుల్యకు తన పక్కనే విష్ణుమూర్తి ఫోజులో బెడ్ మీద పడుకొని ఉన్న శక్తి తన వైపే చూస్తూ కనిపించేసరికి అతుల్య అతన్ని ఏమాత్రం పట్టించుకోకుండా లేచి పక్కనే ఉన్న కాఫీ తీసుకొని సిప్ చేస్తూ ఉంది. ఎంతసేపటికి అతుల్య తనని పట్టించుకోకపోయేసరికి శక్తి ఉడుక్కుంటూ ఆమె చేతిలో కాఫీ కప్ లాక్కొని మిగిలిన కాఫీ కప్ని సిప్ చేస్తూ, రాక్షసి, నేను నీ మీద అలిగాను. ఆ విషయం ఏమాత్రం పట్టించుకోకుండా నన్ను కేర్ చేయడం మానేశావు నువ్వు అంటూ అందంగా మూతి ముడిచి చెప్పేసరికి అతుల్య చిన్న చిరునవ్వుతో శక్తి పెదాల మీద చిన్న పెక్కిచ్చి, అలగడం అమ్మాయిల బర్త్ రైట్ రా బాబు, అబ్బాయిలకు కాదు అంటూ శక్తి ఒడిలో కూర్చొని అతని జుట్టుతో ఆడుతూ అల్లరి చేయడం మొదలుపెట్టింది అతుల్య. శక్తి ఆమె అల్లరిని ఇష్టంగా భరిస్తూనే కంటి కొసలు దాగి ఉన్న ఆమె కన్నీళ్లను తుడుస్తూ, అప్ప అమ్మ గుర్తొచ్చారా అని అడిగాడు. ఆ ప్రశ్నకు అతుల్య ఇక తనని తాను కంట్రోల్ చేసుకోలేకపోయింది. ఏడుపు కంట్రోల్ చేసుకోవడం వల్ల వెక్కుతూ శక్తి మెడవంపులో తలదాచుకొని I miss my అప్ప అమ్మ అని ఏడుస్తూ ఆ ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుండి అక్కడ తనకి తన తల్లిదండ్రులతో ముడిపడి ఉన్న జ్ఞాపకాలన్నీ కూడా వాళ్ళిద్దరినీ గుర్తు చేస్తూ ఉంటే, తన కళ్ళ ముందు ప్రాణాలు విడిచిన తన తల్లిదండ్రులే కనిపిస్తూ ఉంటే ఆ పరిస్థితి తన మెదడు మనసు కూడా హ్యాండిల్ చేయలేకపోయాయి. ఆ విషయాలన్నీ గ్రహించిన శక్తి అప్పటికే తన మనసుని ఆమె పరిపరి విధాలుగా డైవర్ట్ చేయాలని ఎంతగా ట్రై చేసినా ఆమె మాత్రం తట్టుకోలేకపోతోంది. ఆ బాధలను ఒక స్లీపింగ్ పిల్ వేసుకొని నిద్రలోకి జారుకుంది వెంటనే. ఆమె నిద్రపోయిన కాసేపటికి అక్కడే శక్తికి విషయం అర్థమై ఆమె తల నిమురుతూ అక్కడే ఉండిపోయాడు. కాసేపటికి శక్తి అవి ఇవి కబుర్లు చెబుతూ ఆమెను ఓదార్చి వెట్రిమారన్ గారి విషయంలో ఇప్పటి నుండి తెలివిగా అడుగు వేయడం మొదలు పెట్టమని చెప్పడంతో ఆ విషయం గురించి ఆలోచనలో పడింది అతుల్య. ఇద్దరూ చాలాసేపు ఆ విషయం గురించి మాట్లాడుకుంటూ సమయాన్ని కరిగించేశారు. ఆ రోజు అలా ఇంట్లోనే గడిపేశారు అందరూ. మరుసటి రోజు వెట్రివేల్ గారు వాళ్ళ పొలాలు చూపిస్తాను అని ఊర్లో ఉన్న పొలాల దగ్గర తీసుకుని వెళ్లారు. వీళ్లకు దస్వంత్ కూడా తోడు కావడంతో సాయంత్రం వరకు అన్ని తోటలను చూస్తూ భోజనాలు కూడా అక్కడికే రావడంతో అక్కడే తినడానికి అరేంజ్ చేసుకొని చక్కగా పైరుగాలిని ఎంజాయ్ చేస్తూ భోజనాలు ముగించారు. సాయంత్రం అవుతూ ఉండగా ఇంటికి చేరుకొని ఫ్రెష్ అయ్యి డిన్నర్ కూడా కానిచ్చేసిన తర్వాత ఎవరికి వారు అలసిపోవడంతో తొందరగానే నిద్రపోయారు అందరూ కూడా. అతుల్యకు మాత్రం తన చిన్ననాటి జ్ఞాపకాలు అన్నీ నెమరు వేసుకునేసరికి ఆమెకు సంతోషం మామూలుగా లేదు. ఆ ఆనందంలో నిద్ర పట్టక శక్తి రూమ్కి వెళ్ళేసరికి అతను నిద్రపోతూ కనిపించాడు. అతుల్యకు అతను డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక తిరిగి వెళ్ళబోతుంటే, బంగారం ఏమైంది, నువ్వు ఇంకా నిద్రపోలేదా అంటూ లేచి కూర్చొని అతుల్యను దగ్గరికి తీసుకున్నాడు. ఏదో చిన్న అలికిడికి మెలకువ రావడంతో అతని ప్రశ్నకు అతుల్య ఆశగా టెర్రస్ మీదకు వెళ్దామా అని అడిగింది. ఆమె మామూలుగా ఏమడిగినా కాదనలేని శక్తి ఇప్పుడు అంత క్యూట్గా అడిగేసరికి నిద్రమత్తు మొత్తం వదిలిపోయి, సరే బంగారం పద అంటూ లేచి బెడ్ దిగి ఆమెతో కలిసి టెర్రస్ మీదకు వెళ్ళాడు. వెన్నెల వెలుగులో చిక్కగా పరిచి ఉన్న చుక్కలు చూస్తూ పక్కనే ఉన్న శక్తి చేతిని చుట్టేసి అతని భుజం మీద తలవాల్చి చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకుంటూ తనకి గుర్తున్న ప్రతి విషయాన్ని కూడా శక్తికి చెప్పడం మొదలుపెట్టింది అతుల్య. ఆమె చెప్పే ప్రతి విషయం చాలా శ్రద్ధగా అంతకంటే ఓపికగా వింటూ ఉన్నాడు శక్తి. ఇద్దరూ మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అక్కడే నిద్రపోయారు. ఉదయం ఎప్పుడో సూర్యకిరణాలు నడినెత్తిన తాకుతూ ఉంటే మెలకువ వచ్చింది అతుల్యకు. ఇద్దరూ బద్ధకంగా కూడా కళ్ళు తెరుచుకొని ఒకరిని ఒకరు చూసుకొని నవ్వుకుంటూ ఉండగా అతుల్య ఫోన్ రింగ్ అయింది అంతలోనే. వెంటనే కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడి తన వైపే చూస్తున్న శక్తి వైపు చూసి చిన్న చిరునవ్వుతో అతని పెదాల మీద ఒక ముద్దిచ్చి, గుడ్ మార్నింగ్ సిబి, పద ఈ రోజు ఇక్కడున్న బాబాయ్ ఆఫీస్కి వెళ్ళాలంటూ పైకి లేచిన అతుల్య చేయి పట్టుకుని ఒక్కసారిగా లాగడంతో ఆమె సరాసరి వచ్చి శక్తి ఒడిలోనే పడి పూర్తిగా అతనికి అతుక్కుపోయింది. ఊహించని ఆ పరిణామానికి ఆమె షాక్ అయి శక్తి కళ్ళలోకి చూస్తూ ఉండగానే అతను అల్లరిగా కన్నుకొట్టి ఆమె చుట్టూ చేతులు బిగించి, బంగారం, ఈ రోజు నువ్వు నన్ను సిబి అని ఎందుకు పిలుస్తున్నావో తెలిస్తేనే కానీ నిన్ను వదిలిపెట్టేదే లేదు, చెప్పు దానికి అర్థం ఏంటి అని అడిగాడు. అతని కళ్ళలో కనిపిస్తున్న చిలిపితనానికి అతుల్య లోపలే నవ్వుకుంటూనే శక్తి మెడ చుట్టూ చేతులు చేర్చి అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ, లేదు నాకు అప్పుడే చెప్పాలని లేదు, దానికి ఇంకా టైం ఉంది అంటూ శక్తి గుండెల మీద వేలు పెట్టి చూపిస్తూ, ఈ రౌడీ పోలీస్ నా ఓన్ ప్రాపర్టీ, వీడిని నా ఇష్టం వచ్చినట్టుగా పిలుచుకునే రైట్ నాకుంది, మధ్యలో నీకేం నొప్పి అని అంటూ తన మాటలకు తన వైపే మైమరుపుగా చూస్తున్న శక్తి మెడ మీద చిన్నగా బైట్ చేసి అతను తేరుకునే లోపే అక్కడ నుండి తుర్రుమని పారిపోయింది అతుల్య. ఆమె చేసిన అల్లరి పనికి శక్తి తనలో తనే బ్లష్ అవుతూ, రాక్షసి, నా దగ్గరే నీ అల్లరంతా, ఇందాక ఆ మ్యాటర్ని ఎంత హుందాగా మాట్లాడావు, తెలివిగా హ్యాండిల్ చేశావో నేను చూస్తూనే ఉన్నా, నా దగ్గరికి వచ్చేసరికి నీకు ఈ అల్లరి వేషాలన్నీ ఎక్కువైపోతున్నాయి అని ముద్దుగా తిట్టుకుంటూనే శక్తి కూడా కిందకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అందరితో కలిసి బ్రేక్ఫాస్ట్ కానిచ్చి అతుల్య వెట్రివేల్ గారు దస్వంతులతో కలిసి అక్కడున్న వాళ్ళ బ్రాంచ్ ఆఫీస్కి బయలుదేరాడు శక్తి. దారిలో ఏవో రెండు వెహికల్స్ తమని ఫాలో అవ్వడం ఒక కంట శక్తి అతుల్యలు గమనిస్తూనే ఉన్నారు. కాసేపటికి ఆఫీస్కి చేరుకొని అక్కడ పని ముగించుకొని తిరిగి వస్తూ వస్తూ దారిలో అతుల్య ఫేవరెట్ రెస్టారెంట్కి వెళ్ళి ఫుల్గా కడుపు నింపుకొని తిరిగి ఇంటికి చేరుకున్నారు. మరుసటి రోజు నుంచి అతుల్య ఇన్నాళ్ళు అక్కడ ఏమేమి మిస్ అయిందో అన్నీ చూస్తూ అక్కడ దగ్గరలో ఉన్న ఫేమస్ గుడికి చేరుకొని అందరూ కలిసి దర్శనం చేసుకుని ఒక చోట కూర్చొని ఉండగా ఎవరో తమని ఫొటోస్ తీయడం కూడా అతుల్య శక్తిలు గమనించారు. కానీ ఏమీ తెలియనట్టే ఉన్నారు. రెండు రోజుల్లో తిరిగి హైదరాబాద్ వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకొని వెళ్లే ముందు ఒక్కసారి అతుల్య మేనమామ అంటే దస్వంత్ వాళ్ళ ఫ్యామిలీని కూడా కలిసి వెళ్ళాలని నిర్ణయించుకొని అనుకున్నారు. కాబట్టి వెట్రివేల్ గారు అనుకున్నట్టుగానే అతుల్య, శక్తి, వల్లిగారు, అవంతి గారులను తీసుకొని వెట్రివేల్ గారు దస్వంత్ ఇంటికి చేరుకున్నారు. వీళ్ళు వస్తున్నారని దస్వంత్ తన తల్లిదండ్రులకు ముందే ఇన్ఫార్మ్ చేశాడు. కానీ అతని తండ్రి ఇనియన్, తల్లి అరుణికి మాత్రం చిన్నప్పటి నుండి అతుల్యనే తమ కోడలుగా ఊహించుకుంటూ వచ్చారు. అలా అని ఆమె మీద పొంగుకొచ్చే ప్రేమ మాత్రం ఏమీ లేదు వాళ్ళకి. కేవలం అతుల్య వెనుకున్న కొన్ని కోట్ల ఆస్తికి తమ బిడ్డ వారసుడు అవుతాడన్న అత్యాశ మాత్రమే ఆ ఇద్దరిది. అందుకే కనీసం చెల్లెలు బావ యాక్సిడెంట్లో చనిపోయినా అనాథలా మిగిలిన మేనకోడలను చూడడానికి కూడా వెళ్ళలేదు వీళ్ళు. బిజినెస్ పనుల్లో ఖాళీ లేదని ఒకరు, ఆరోగ్యం బాగోలేదని ఇంకొకరు ఆగిపోయారు. కానీ అంత చిన్న వయసులోనే కొడుకుకు అతుల్యను చూడాలని తిండి తినడం మానేసి గొడవ చేయడంతో వాళ్ళని తెలిసిన వాళ్ళని తోడిచ్చి కొడుకుని మాత్రమే పంపించి తమ గొప్పతనాన్ని చాటుకున్నారు ఈ దంపతులు. అప్పుడు ఒంటరిగా మిగిలిపోయిన మేనకోడల్ని పట్టించుకునే ఆలోచన కొంచెమైనా చేయలేదు. కానీ ఇప్పుడు వయసుకు వచ్చిన మేనకోడల్ని తమ కోడల్ని చేసుకోవాలని మాత్రం తెగ ఆరాట పడిపోతూ ఉంటారు వాళ్ళిద్దరూ కూడా. వీళ్లకు దస్వంత్ ఇష్టంతో కానీ, అతుల్య ఇష్టంతో కానీ కొంచెం కూడా పనిలేదు. కేవలం అతుల్య వెనుకున్న ఆస్తి వాళ్ళకి సొంతమైతే చాలు, అదే చాలు వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళ ఆశల మీద నీరు చల్లుతూ శక్తి అతుల్య జీవితంలోకి అడుగు పెట్టేసరికి వాళ్లకు ఏమాత్రం కూడా ఇష్టం లేకుండా ఉంది. అందుకే దస్వంత్ ద్వారా అంతా విషయాన్ని తెలుసుకున్న ఎలా అయినా సరే వా శక్తి అవంతిగారులను అతుల్యకు దూరం చేయాలన్న ఆలోచనలో ఉన్నారు ఆ దంపతులు. అందుకే అందరినీ ఏదో ఫార్మాలిటీకి పలకరించి కూర్చోమని చెప్పి అందరితో ఫార్మల్ కబుర్లు చెప్పడం మొదలుపెట్టారు. ఆ కబుర్ల మధ్యలోనే శక్తి బ్యాక్గ్రౌండ్ కూడా పె పెద్దదని, అలాగే అతను పోలీస్ ఆఫీసర్ తెలియడంతో శక్తిని తాకాలంటే భయంగా ఉన్న మాటల ద్వారానే వాళ్ళని అవమానించి అతుల్యను వాళ్ళకు దూరం చేయాలనుకున్నారు. ఆ చెత్త పథకంలో భాగంగానే అవంతి గారిని అన్ని విధాలుగా అవమానించే ప్రయత్నాలు అరుణి గారు చాలా ట్రై చేశారు. కానీ ఆ ప్రతి ప్రయత్నాన్ని అతుల్య చాలా తెలివిగా తిప్పికొడుతూ ఉంటే అసలు ఆ అతుల్య తమ అతుల్యనేనా అని అనుమానం కలిగింది ఆ దంపతులిద్దరికీ. జరిగేది చూస్తూ ఉన్న వెట్రివేల్ గారు, వల్లి గారు, దశవంతులకు మాత్రం ఆ ఇద్దరు ఎందుకు అంత అలా బిహేవ్ చేస్తున్నారో అర్థం కాక అప్పటికే జరిగేది చూసి ఎలాంటి భావం లేకుండా ఉన్న శక్తిని చూడగానే వీటి వల్ల అతుల్య శక్తుల మధ్య ఎక్కడ దూరం పెరుగుతుందో అన్న భయం మొదలైంది. అలా అని అరుణి గారిని, ఇనియన్ గారిని ఏమీ అనలేక వీలైనంత తొందరగా ఆ ఇద్దరిని తీసుకొని తిరిగి ఇంట్లో నుండి బయలుదేరారు వెట్రివేల్ గారు. వెళ్తూ వెళ్తూ అతుల్య తనదైన స్టైల్లో తన మేనమామ మేనత్తలకి మరొకసారి తన లైఫ్లో తలదూర్చొద్దని, అలా చూడాలని చూస్తే ఊరుకునేది లేదని గట్టి వార్నింగ్ ఇచ్చింది. వాళ్ళు వెళ్ళగానే తన తల్లిదండ్రులకు దస్వంత్ కూడా గడ్డి పెట్టడంతో ఇంట్లో ఉండబుద్ధి కాక ఒకసారి శక్తిని కలిసి జరిగిందని సారీ చెప్పాలనుకున్నాడు. ఇంటికి చేరుకోగానే వెట్రివేల్ గారు, వల్లి గారు కూడా అవంతి గారిని జరిగిందని క్షమించమని అడగగానే అవంతి గారు చిన్న చిరునవ్వుతో జరిగింది మర్చిపోమని చెప్పి వాళ్లకు ఊరటనిచ్చారు. ఇంటికి చేరుకోగానే చిరాగ్గా తన రూమ్కి వెళ్ళిన అతుల్యను గమనించిన శక్తి ఆమె వెనకే రూమ్కి వెళ్ళేసరికి ఆమె ఫ్రెష్ అవ్వడానికి అక్కడే బెడ్ మీద కూర్చొని ఆమె కోసమే వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఇంతలో అతుల్య ఫ్రెష్ అయి బయటకు వచ్చి బెడ్ మీద ఉన్న శక్తిని చూడగానే వెంటనే అతని ఒడిలో చేరిపోయి అతని గుండెల్లో ఒదిగిపోతూ ఉండేసరికి శక్తి ఆమెను జాగ్రత్తగా ఒడిసి పట్టుకొని నెమ్మదిగా వెనక్కి వాలి ఫ్రెష్గా ఉన్న ఆమె మోమును చూస్తూ, ఎందుకో నీకంత కోపం? వాళ్ళు ఎంత తప్పుగా ప్రవర్తించినా వాళ్ళు మన వాళ్ళు కాబట్టి నువ్వు కొంచెం సాఫ్ట్గా డీల్ చేయాల్సింది బంగారం అని అన్నాడు శక్తి అతుల్యతోటి ఆమె ముంగురుని సరిచేస్తూ. ఆ మాటకు అతుల్య కోపంగా అతన్ని హార్ట్కి దగ్గర కొంచెంగా బయట చేసి, మా అమ్మను వాళ్ళెవరో అలా అవమానిస్తూ ఉంటే అలా నన్ను చూస్తూ ఊరుకోమంటావా సిబి? నేను అసలు అలా ఎలా ఊరుకుంటాను అనుకున్నావు? అందుకే వాళ్ళు కా ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చాను. ఇంకోసారి అమ్మ జోలికి రావడానికి కూడా సాహసం చేయరు అంటూ నోట్లో అడ్డమైన తిట్టు తిట్టుకుంటూ ఉన్న అతుల్యని చూసి మురిసిపోతూ ఆమెకు తన తల్లి మీద ఉన్న ప్రేమ ఎంత బలమైందో ఎంత గొప్పదో తెలుస్తుంటే శక్తి ఉప్పొంగే మనసుతో ఆమెను గాఢంగా తన గుండెలకు హత్తుకొని ఆ ఫీల్ ఎంజాయ్ చేస్తూ ఉండిపోయాడు శక్తి. ఇంతలో శక్తికి దస్వంత్ నుండి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి మాట్లాడి అతను కలవాలని కింద వెయిట్ చేస్తున్నానని అనడంతో ఫైవ్ మినిట్స్లో వస్తానని కాల్ కట్ చేసి అతుల్యని పక్కకి జరిపే ప్రయత్నం చేయగా ఆమె అప్పటికే అతని గుండె చప్పుడు విన్ హాయిగా నిద్రలోకి జారుకోవడంతో శక్తి తల కొట్టుకుంటూ, ప్రేమించిన వాడి దగ్గర అయితే అమ్మాయిలు సిగ్గుపడతారు, లేకపోతే ఫ్రీగా ఫీల్ అవుతారు. ఇది మాత్రం నేను దీనికి ఇలా దొరకడం ఆలస్యం, హాయిగా నిద్రపోతోంది రాక్షసి అని ముద్దుగా తిట్టుకుంటూనే ఆమెను జాగ్రత్తగా బెడ్ మీద పడుకోబెట్టి నిద్రలో ముడుచుకున్న ఆమె పెదాల మీద ఒక చిన్న పెక్కిచ్చి, టెంప్ట్ చేస్తున్నావే రాక్షసి అని చిరుకోపంగా తిట్టుకుంటూ దస్వంత్ దగ్గరకు వెళ్ళి అతనితో మాట్లాడుతూ ఉండగా శక్తికి మురళీధర్ దగ్గర నుంచి కాల్ వచ్చింది. ఆ కాల్ అటెండ్ చేసిన శక్తి కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. కథ ఇంకా ఉంది. ఇంతకీ మురళీధర్ గారు కాల్ చేసి శక్తికి చెప్పిన విషయం ఏమిటి? అది వినగానే ఎందుకు శక్తి కళ్ళు అంతగా ఎర్రబడ్డాయి? మరి ఇప్పుడు శక్తి ఏం చేయబోతున్నాడు? అతుల్యని కాపాడుకుంటాడా? ఆ ప్రయత్నంలో తన ప్రాణాల్ని కోల్పోతాడా? అతుల్య శక్తుల ప్రేమ కథ చివరకు సుఖాంతం అవుతుందా లేదా తెలుసుకోవాలనుకుంటే రాబోయే చివరి భాగంలో చూడండి. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.